ఇదిగో నిన్నేనయ్యా, సామాన్ లోపల తీసుకురా. ఏమిటయ్యా ఆ ఫేస్ ఏమిటి? సిటీ బస్ లోంచి రిక్షా కింద పడ్డట్ట ఎక్స్ప్రెషన్ ఏమిటయ్యా? ఓహో, కూలీ మాట్లాడలేదనా? రెండు రూపాయలు ఇస్తాలే, పద పద. ఎక్కడ కాదయ్యా, లోపల పెట్ట. వారిని లోపల పెట్ట. ఏమిటయ్యా గౌడి గేదెలా చూస్తున్నావు? సూట్ కేసు ఇరిగిపోతున్నాయా బాబు?
అవతల్ని ఎముకలే ఇరగబోతుంటే ఈ సూట్ కేసు ఇరగడంలో తప్పే ఉందిరా.
రానా? ఏయ్, నేనెవరనుకుంటున్నావు? Mister Rajeswararao, stage artist cum singer.
Bathroom cum let. నువ్వెవడైతే నాకేంట్రా బేవర్ చదవా. వారిని అమ్మ కడుపు మాడా, నేను ఈ కొంపకి వారని నన్నే కూలోని చేసి నా చేతిలోనే కూలీ పెడతావా? చూడు, నిన్ను నీ తాలూకా జిల్లా వాళ్ళందరినీ కలిపి కైమా కొట్టి కాకా హోటల్ అమ్ముకోకపోతే నా పేరు గోరోజనాల గరుడాచలమే కాదు. ఇప్పుడు చెప్పరా, నీ డీటెయిల్స్ ఏంటి చెప్పు, ఎందుకు వచ్చినట్టు?
అది కాదు, మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడండి.
ఫ్రెండా? అయితే ఆ పైనుండే పింజారి పీనుగా సుధాకర్ గాడేనా?
ఆ సుధాకర్ పీనుగులోనే ఉండేవాడు కానండి, వాడు ఇంటి పేరు పింజారు కాదండి.
ఏనానా జోకులు వేస్తున్నావా? ఏమయ్యా, నీ ఫ్రెండ్స్ అంతా ఒకటే టైపా? జాతి రత్నాలు లాంటి ఎందుకు పనికిరాని సన్నాసులతో తప్ప నీకు స్నేహం అచ్చిరాదా?
సార్, మీరు ఎవరిని తిడుతున్నారు?
ఎవరినా? ఆ ఎదుర్కొన్నా ఉన్న రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లే.
ఆయన సార్ తిట్టాలి సార్, పనుల పని నేను తిడతాను. రాయ్
చంపేస్తాను రే చెప్పా, నీకు ఈ లఫంగి గారితో ఏ మాత్రమైనా సంబంధ బాంధవ్యాలుంటే వెంటనే చెప్పు, ఎక్కడికెక్కడే నేను ఇల్లు ఖాళీ చేసి పంపించేస్తాను. ఆ అగా ఇవాళ నేను కొట్టాలి.
అది అలాగే. నన్ను ఊరే లఫంగి అనడం కాకుండా కొడతానంటావా? ఏమిట్రా సుధాకర్, నీ ముందే నీ ఫ్రెండ్ పట్టుకుని లఫంగి కొడతానంటుంటే నువ్వు ఊరుకోకుండా.
ఎవడ్రా నీకు స్నేహితుడు? ఎవడ్రా నీకు స్నేహితుడు? అసలు నీకు నాకు నయా పైసా పరిచయం కూడా లేదు. మనిద్దరం కలిసి కనీసం సిటీ బస్ లో కూడా ప్రయాణం చేయలేదు. నీకు నేను స్నేహితున్నా? పోరా బయటికి, పోరా బయటికి.
గుద్దానంటే గిద్దడు మిరియాలు కక్కుతావు. నేను నీ ఫ్రెండ్ కానురా?
లేదు.
నీకు నాకు నయా పైసా పరిచయం లేదా?
లేదు.
నువ్వు నేను కలిసి సిటీ బస్సులో ప్రయాణం చేయలేదా?
లేదు. పోరా బయటికి, పోరా బయటికి.
అసలు నువ్వు మనిషి.
నీ అమ్మ కడుపు మాడా, నన్ను నువ్వు బ్రోకరు చిచి లోపరంటావు, చిచి నౌకరంటావురా? ఏల్రా ఎలా?
నిన్ను.